బుజ్జి అన్న మాటలకు తల్లి ఇలా సమాధానమిచ్చింది. బుజ్జి, నీపై ఇష్టం లేకుండానే నిన్ను రోజూ నిద్రలేపుతున్నాను. నీపై ఇష్టం లేకుండానే నీకు అడగకుండానే వేడి నీళ్లు పెడుతున్నాను. నీపై ఇష్టం లేకుండానే నీ బట్టలు ఐరన్ చేస్తున్నాను. నీపై ఇష్టం లేకుండానే నీకు నచ్చిన టిఫిన్ చేస్తున్నాను. నీపై ఏమాత్రం ఇష్టం లేకుండానే కాలేజ్ దగ్గర డ్రాప్ చేసి మళ్ళీ సమయానికి వచ్చి జాగ్రత్తగా ఇంటికి తెచ్చుకుంటున్నాను. నీపై ఇష్టం లేకుండానే కదా నీ కాలేజీ ఫీజుల గురించి ఆలోచిస్తున్నాను. నీకు తెలియకుండానే కొత్త బట్టలు కొని నీ రూమ్ ర్యాక్లో పెడుతున్నాను. అందుకు బుజ్జి తన తల్లితో ఇలా అంది. అమ్మా, వెరీ వెరీ సారీ అమ్మా, ప్లీజ్ ఇంక చెప్పకు. నిన్ను నేను అర్థం చేసుకోలేదు. వెరీ వెరీ సారీ అమ్మా అని చిన్నపిల్లల కన్నీళ్లు పెట్టుకుంది. తనను ఓదారుస్తూ బుజ్జితో తన తల్లి ఇలా అంది. బుజ్జమ్మ, నిన్ను ఎంత అమితంగా ఇష్టపడుతున్నానో నీకు తెలియకపోవచ్చు. అలా తెలిసేలా చెప్పడం ప్రేమ అని నేను అనుకోవడం లేదు. నీకు ప్రతిక్షణం మంచి జరగాలని ఎప్పుడూ కోరుకుంటాను. నా ప్రాణం ఉన్నంత వరకు నువ్వు నా ప్రాణానివి. ఇంట్లో అన్ని పనులు అయ్యేటప్పటికీ బాగా అలసిపోతున్నాను. అంతేకాని నీపై ప్రేమ లేని రోజు ఎప్పుడూ లేదమ్మా. ఏదేమైనా నిన్ను హర్ట్ చేసుంటే సారీ నాన్న. ఇష్టమైన వాళ్ళపై ప్రేమ చూపిస్తే రేపు నువ్వు ఈ ఇంటి నుండి పెళ్లి తర్వాత వెళ్ళిపోయాక ఆ బాధ భరించడం చాలా కష్టం. అందుకే నీపై ప్రేమ ఉన్నప్పటికీ దానిని తెలియనివ్వను. ఈ మాటలు విన్న బుజ్జి కన్నీళ్లతో సారీ అమ్మా అంటూ చాలాసేపు అలా ఏడుస్తూ ఉండిపోయింది. చివరికి తల్లి ఓదార్పుతో మళ్ళీ మామూలు స్థితికి వచ్చింది.